మేఘాలయలోని దట్టమైన అడవులు, కొండల మధ్య సోషల్ మీడియాలో సంచలనం సృష్టిస్తున్న ఒక వ్యక్తి నివసిస్తూ ఉన్నాడు. రామ్ పేర్తు అనే ఈ వ్యక్తి తూర్పు జైంటియా హిల్స్ జిల్లాలోని బటావ్ గ్రామానికి చెందిన ఒక సాధారణ రైతు. కానీ అతను తన అసాధారణ సామర్థ్యాల కారణంగా ప్రపంచ వ్యాప్తంగా ప్రసిద్ధి చెందాడు. రామ్ పీర్తు అల్పాహారంగా 10 కిలోగ్రాముల మిరపకాయలు తింటూ ఉంటాడట. ఇందుకు సంబంధించిన పాత వీడియో ఒకటి తాజాగా వైరల్ గా మారింది. అది కూడా చుక్క కన్నీళ్లు చెమట లేకుండా. కథ ఇక్కడితో ఆగదు. ఇంకా అతను స్నానానికి సబ్బుగా మిరపకాయ పొడిని ఉపయోగిస్తున్నాడు. రామ్ తన ప్రైవేట్ భాగాలను ఎర్రటి కారం పొడితో కడుక్కుంటూ ఉన్నాడు. కనీసం అపాన వాయువు కూడా పోనివ్వడని వైరల్ పోస్టులు చెప్తూ ఉన్నాయి. ఇది మానవాతీత శక్తులా లేక కేవలం పుకారా అంటూ జనాలు షాక్ అవుతున్నారు. రామ్ పీర్తు ప్రత్యేక ప్రతిభ 2021లో వార్తల్లో నిలిచింది. అతను మిరపకాయల ప్యాకెట్లను తింటున్నట్టుగా వీడియోలో చూపించబడింది. ఆ వీడియోకు మేఘాలయకు చెందిన ఈ వ్యక్తి ఒకేసారి 10 కిలోగ్రాముల ఘాటైన మిరపకాయలు తినగలడు అని పేరు పెట్టారు. ఫేస్బుక్, యూట్యూబ్ లో అప్లోడ్ చేసిన ఈ వీడియో మిలియన్ల కొద్ది వ్యూస్ సంపాదించింది. ఆ తర్వాత ఏం జరిగిందోనని ఆ వ్యక్తి గురించి చర్చించుకోవడం ప్రారంభించారు. దీని వెనుక ఉన్న నిజం తెలుసుకోవడానికి సదూర ప్రాంతాల నుండి కూడా ప్రజలు అతన్ని వెతుక్కుంటూ రావడం ప్రారంభించారు. ఈ సందర్భంగా 50 ఏళ్ల రైతు రామ్ ఇలా అన్నాడు: మిరపకాయ నా జీవితంలో ఒక భాగం. నేను చిన్నప్పటి నుంచి తింటున్నాను కాబట్టి ఇప్పుడు దానిలోని కారపు రుచి కూడా నాకు అనిపించడం లేదు అని చెప్పాడు. ఉదయం నిద్ర లేవగానే మిరపటి, మధ్యాహ్నం మిరపకాయ మటన్ కర్రీ, సాయంత్రం పచ్చిమిరపకాయలు తింటాను. ఇలా మిరపకాయ నా ఔషధం, దానితో నాకు ఎలాంటి అనారోగ్యం అనిపించదు అని ఆయన అన్నారు. మేఘాలయలోని జైంటియా హిల్స్ లో మిరప సాగు సర్వసాధారణం. కానీ రామ్ లాంటి వారు ఎవరూ లేరు. ఇప్పుడు అతని పాత వీడియో మళ్లీ వైరల్ అవుతుంది. అతను మిరపకాయ తినడమే కాదు, దాంతో స్నానం చేస్తాడు. రామ్లోని ఈ ఆశ్చర్యకరమైన లక్షణం గురించి చర్చించడం ప్రారంభించినప్పుడు చాలా మంది దీనిని ప్రయత్నించడం ప్రారంభించారు.